ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యే నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం ప్రథమాశ్వాసం తరువాయి భాగం. పితృమాత అరుంధతి చరిత్ర. పూర్వం మరీచి కశ్యపాదుల జన్మాంతరంలో ఒకనాటి సాయంకాలం సాయంకాల సమయంలో సంధ్య అనే అందమైన కన్య జన్మించింది. బ్రహ్మదేవుడు అతని మానసపుత్రులు కూడా ఆమెను చూసి కోరుకున్నారు. అందుకే వచ్చిందేమో బ్రహ్మకైనా పుట్టు రెమ్మ రిమ్మ తెగులు అనే సామెత. అప్పుడు బ్రహ్మాదులందరికీ పరమేశ్వరుడు ప్రత్యక్షమై మరీ చెప్పాడు, ఆమెను కోరడం మంచిది కాదని, కూడని పని అని. సంధ్యాకన్యను కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని గురించి తపస్సు చేసుకోమని ఆదేశించాడు. గౌతమాది మహర్షులకు ధర్మశాస్త్ర నియమాలను నిర్వర్తించమని చెప్పి ఆజ్ఞాపించి ఆదిదేవుడు తన నివాసానికి వెళ్ళాడు. సంధ్యను చూసిన విధాతకి మనసు చలించడం వల్ల ఇంద్రియం జారింది. అకారణంగా అరవై నాలుగు వేల మంది అగ్నోష్టమాదులు, యాభై ఆరు వేల మంది బహిర్షదులు పుట్టారు. వీళ్ళందరినీ పితృగణాలని అంటారు. వీరందరి పుట్టుకకు కారణం సంధ్యాదేవి గనక సంధ్యాదేవికి పితృమాత అనే పేరు పెట్టారు. రతీదేవి దక్షకుని దక్షుని పుత్రిక. త్రిమూర్తులు ఆమెను మన్మధుడికిచ్చి వివాహం జరిపించారు. సంధ్య పట్ల తనకు మనసు కలగడానికి మన్మధుడే కారణమని తెలుసుకున్నాడు బ్రహ్మదేవుడు. వెంటనే నువ్వు మహాదేవుని మూడో కంటి కారణంగా భస్మమైపోతావని మహాదేవుడిని మన్మధుడికి శపించాడు బ్రహ్మదేవుడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు సంధ్యాదేవికి వశిష్ఠుడి చేత శివపంచాక్షరి మంత్రాన్ని ఉప ఉపదేశం చేయించాడు. ఆ మంత్ర జపశక్తి చేత సంధ్యాదేవికి శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. సంధ్యాదేవి స్థిరమైన అపారమైన పతిభక్తిని ప్రసాదించమని ప్రార్థించింది పరమేశ్వరుణ్ణి. అందుకు అంగీకరించిన శివుడు ఆమెతో, నువ్వు చంద్రభాగా నది తీరానికి వెళ్ళి అక్కడ యాగం చేస్తున్న మేధాతిథి అనే మహర్షి సమీపానికి వెళ్ళి అతనికి తెలియకుండా నువ్వు కనపడకుండా ఆ యాగహోమంలో నీకు ఇష్టమైన వాణ్ణి కోరుకుంటూ దూకితే నీ కోరిక నెరవేరుతుంది అన్నాడు. వెంటనే సంధ్యాదేవి ఆ యాగగుండంలోకి దూకింది. ప్రభాకరుడు ఆమె దేహా ఆమె దేహాన్ని రెండు భాగాలుగా చేసి ఒకదానిని దేవతాగణాలకు ఇష్టమైన ప్రాతః సంధ్యగాను మరొక దానికి పితృగణాలకు ప్రియమైన సాయం సంధ్యగాను సృష్టించి సంధ్యాదేవి యొక్క ఆత్మని మరొక సౌందర్యవతిగా చేసి అరుంధతి అని పేరు పెట్టి మేధాతిథికి అప్పగించాడు. వశిష్ఠుడే ఆమెకు తగిన వరుడని మేధాతిథి నిర్ణయించాడు. అరుంధతి వశిష్ఠులకు వివాహం జరిపించారు.
ఆ తరువాత సూతుడు శౌనకాది మహర్షులతో నందీశ్వరుడు మార్కండేయుకు చెప్పిన సతీదేవి పుట్టుకను గురించి చెప్తాను వినమన్నాడు. సతీ చరిత్రం, దక్ష నందీశ్వరుల శాపాలు. కైలాసంలో ఆది దంపతులు సుఖంగా కాలం గడుపుతున్నారు. మున మునిశ్రేష్ఠులంతా ప్రయాగలో మహాయాగ క్రతువును చెయ్యాలని సంకల్పించుకున్నారు. సకల లోకాల్లో ఉండే వాళ్ళందరికీ ఆహ్వానాలు పంపించారు. అందరూ యాగానికి హాజరయ్యారు. బ్రహ్మాండమైన ఆ యాగానికి తన శిష్యులను కూడా వెంట వెంటబెట్టుకుని వచ్చాడు దక్ష ప్రజాపతి. దేవతలు మునులు అందరూ దక్షుడికి ఎదురు వెళ్ళి తీసుకువచ్చి సింహాసనంలో కూర్చోబెట్టారు. పరమేశ్వరుడు మాత్రం దక్షుడికి ఎదురు వెళ్ళలేదు. దానికి దక్షుడికి పరమేశ్వరునిపై కోపం వచ్చి మండిపడ్డాడు. భూతాధిపతి, గౌరవహీనుడు అంటూ పలుపలు పలు పలు విధాలుగా శివుణ్ణి దూషించి తన అల్లుడు తనకు చేసిన అవమానానికి నిరసనగా శిష్యులతో సహా సభని వదిలి వెళ్ళిపోయాడు. బ్రహ్మ, విష్ణు మొదలైన వారంతా శివుడు గొప్పదనాన్ని గురించి ఎన్ని విధాలుగా చెప్పినా వినిపించుకోకుండా నిందిస్తూ నిరసిస్తూ వెళ్ళాడు దక్షుడు సభలో నుంచి. అప్పుడు ఈశ్వర నింద భరించలేని నందీశ్వరుడు, నువ్వు ఈశ్వరుని నిందించినందువలన నీ శిరస్సు తెగి యాగగుండంలో పడుతుందని శపించాడు దక్షుణ్ణి. అది విన్న దక్షుడు మిక్కిలి కోపంతో, నందీశ్వర, శైవగణాలకు అధిపతిననే గర్వంతో నన్ను శపి శపించినందువలన మీ రుద్రగణాలకి వేదాచారాల విధులు ఉండవు, మీరంతా పాషాండులై ప్రవర్తిస్తారని ప్రతిశాపం ఇచ్చాడు. శివుడు దక్ష శాపాన్ని కోపించి శాపానికి కోపించక వాళ్ళేమి చేసినా మనం ఏం అనకూడదు, దేవతా పితృదూషకులైన బ్రాహ్మణులు మాత్రమే కలియుగంలో ధనహీనులై ఉంటారని అన్నాడు. తరువాత శంకరుడు తన పరివారంతో కైలాసానికి వెళ్ళాడు. దక్షయజ్ఞం. అల్లుడి మీద కోపంతో దక్ష ప్రతా ప్రజాపతి క్రతువుల్లో పరమేశ్వరుడికి హవిర్భాగం హవిర్భాగం లేకుండా చేయడం కోసం ఒక యాగం చేయాలనుకున్నాడు. భృగువు మొదలుగా మహర్షులను శిష్యగణాలతో యాగశాలను ఏర్పాటు చేసుకొని యాగ సంభారాలను నింపుకొని వాజపేయం అనే పేరుతో ఒక యజ్ఞం చేశాడు. దాంట్లో శివుడికి హవిర్భాగం ఇవ్వలేదు. ఆ త ఆ తరువాత మరో యాగం చేయాలని నిశ్చయించుకొని సంభారాలను సమకూర్చుకొని దేవతలందరికీ ఆహ్వానాలు పంపించాడు. అతడి ఆహ్వానాన్ని మన్నించి సమస్త దేవతలు, పితృగణాలు, యక్ష గంధర్వాదులు, కశ్యపగస్త్యాది మహర్షులు విచ్చేశారు. వారందరి సమక్షంలో విద్యుక్తంగా యాగం జరుగుతుంది. ఈశ్వరునికి ఆహ్వానం రాలేదని తమకు వచ్చిన ఆహ్వానాలని కూడా తిరస్కరించారు బ్రహ్మ విష్ణువులు. యజ్ఞదీక్ష తీసుకున్న దక్ష ప్రజాపతి భార్యాసహితుడై సభాసదులందరికీ నమస్కరించి నిలబడ్డాడు. మరీచి మొదలైన మహర్షులంతా సతీశంకరులకు ఆహ్వానం పంపలేదా అని అడిగారు దక్షుణ్ణి. వాళ్ళ మాటలు విన్న దక్షుడు శివుణ్ణి నిందించడం మొదలుపెట్టాడు.
దధీచి మహర్షి దక్షుడితో శివుని లే శివుడు లేనిదే ఈ యాగం పరిస సమాప్తం కాదు. యజ్ఞభర్తను ప్రేక్షకులకు చూపించనందువలన అనేక రకములైన ఆపదలు సంభవిస్తాయని ఉగ్రమైన శాపాన్ని ఇచ్చాడు. మరీచి గౌతమాది మహర్షులను వెంటబెట్టుకొని సభని వదిలి వెళ్ళిపోయాడు దధీచి మహర్షి. వెళ్ళిపోతున్న మహర్షులను దక్షుడు పాషాండులని నిందించాడు. మిగిలిన వాళ్ళతో మీరు యాగాన్ని పూర్తి చేయండి అని హరుడు లేకుండానే యాగాన్ని పూర్తి చేయాలనుకున్నాడు. సతీదేవి హైమవతి అవ్వడం. సతీదేవి ఒకనాడు సాయంకాలం పరిచారికా సమూహంతో తోటలో విహరిస్తోంది. ఆ సమయంలో ఆకాశంలో దేవతా స్త్రీలంతా వారి వారి భర్తలతో పరిహాసాలాడుకుంటూ విమానాల్లో వెళ్ళడం చూసింది సతీదేవి. తన తండ్రి చేస్తున్న యాగం చూడటానికి వాళ్ళంతా వెళ్తున్నారని తెలుసుకుంది పరిచారకల ద్వారా. ఆ విషయాన్ని గురించి భర్తని అడిగింది. పరమేశ్వరుడు మీ తండ్రి మనల్ని ఆహ్వాని ఆహ్వానించలేదు అని చెప్పాడు. పిలవనప్పుడు వెళ్తే కష్టాలే వస్తాయి కనుక నువ్వు వెళ్ళాలని కోరుకోవడం మంచిది కాదు అన్నాడు. అయినా స్త్రీకి సహజంగానే ఉండే పుట్టింటి మమకారం చేత సతీదేవి పుట్టింటికి వెళ్ళడానికి ఆహ్వానం ఎందుకు, మీకు ఆహ్వానం పంపలేదు గనక తమరు రాని చోటికి వెళ్ళి మిమ్మల్ని ప్రార్థించి పిలుచుకునేటట్లుగా చేస్తాను, కనుక రుద్రగణాన్ని నాకు సహాయంగా ఇచ్చి పంపమని వేడుకుంది భర్తని. శంకరుడు ఎన్ని విధాలుగా నచ్చచెప్పినా ఒప్పుకోకుండా కాళ్ళవేళ్ళ పడి భర్తచే ఒప్పించుకొని దక్షయజ్ఞానికి బయలుదేరింది. రుద్రగణాలను వెంటబెట్టుకుని నందీశ్వరుని సతీదేవికి దేవిని దక్షయజ్ఞానికి తీసుకువెళ్ళాడు. సతీదేవి దక్షయజ్ఞశాలకు చేరుకో చేరుకోగానే ఆమె తల్లి సోదరులు ఎదురెళ్ళి ఆదరించి కుశ కుశల ప్రశ్నలు అడిగారు. ముసలితనం చేత తెలియక నీ తండ్రి పరమశివు పరమశివుణ్ణి ఆ ఆదరి దూషిస్తున్నాడన్నారు. వాళ్ళు మాట్లాడుతుంటే వింటూ వస్తోంది సతీదేవి. ఆమె రాకని చూసిన దక్షుడు మిగిలి మిక్కిలి ఉగ్రుడై, నీ భర్త శ్మశానవాసి, చర్మాంబరధారి, గౌరవహీనుడు అని అనేక విధాలుగా నిందించి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోమని అరిచాడు. తన భర్తను దూషించి తనను నిరాదరించినందుకు కోపంతో ఉగ్రురాలైంది సతీదేవి. రుద్రుడికి యజ్ఞభాగం ఇచ్చి యజ్ఞాన్ని పూర్తి చేయకపోతే కర్మభ్రష్టత వలన నీ యాగం చెడిపోతుంది, నువ్వు సత సంతుడి అవుతావు అని అన్నది. మహామునులంతా ఆమె చెప్పినట్లు చేయమన్నారు దక్షుణ్ణి. అయినా దక్షుడు వాళ్ళ మాటల్ని లెక్క చేయలేదు. పైగా మరింత ఈశ్వరుని నిందిస్తూ కుమార్తెను వెళ్ళిపోమన్నాడు. దక్షుడు కోపానికి భయపడి అక్కడ ఉన్న వాళ్ళెవరూ మారు మాట్లాడలేదు. సతీదేవి భర్త చెప్పిన మాట విననందువలన తిరిగి భర్త దగ్గరకు ఆ అవమానంతో వెళ్ళడం ఇష్టం లేక కోపావేశంతో వచ్చే జన్మలో కూడా హిమవంతునికి పుత్రికనై పార్వతిగా జన్మిస్తాను, అప్పుడు కూడా నాకు శివుడే భర్తగా కావాలి అని సంకల్పించుకొని యజ్ఞాగ్నిని ప్రజ్వలింపజేసి దక్షుడు కుమార్తెగా ఉన్న ఆ శరీరాన్ని వదిలిపెట్టి తర్వాత హిమవంతుడికి కుమార్తెగా పుట్టి హైమవతి అయ్యింది. పర్వతరాజు కుమార్తె అయినందువలన పార్వతి అని పేరు పొందింది. వీరభద్రుని పుట్టుక. సతీదేవి యజ్ఞాగ్నిలో శరీరాన్ని విడిచిపెట్టిన వెంటనే రుద్రగణాలని హాహాకారాలు చేస్తూ యజ్ఞవాటికలోకి ప్రవేశించి యజ్ఞాన్ని చెల్లాచెదురు చేయాలని చూశాయి. కానీ భృగువు దక్షిణాగ్నిలో వేసిన హోమం కారణంగా భయంతో పారిపోయాయి. అప్పుడే ఆకాశమండలం నుంచి ఆశ్చర్యకరంగా ఆకాశవాణి దక్షుడితో, దక్ష, నువ్వు గర్వంతో ఈశ్వరుని నిందించి దూషించావు, దానికి తగిన ఫలితాన్ని తొందరలోనే పొందుతావు అన్నది. అది విన్న సభాసదులంతా ఆశ్చర్యపోయారు. కొందరు మునులు, నారదాది ఋషులు శంకరుని వద్దకు వెళ్ళి జరిగిందంతా వివరంగా చెప్పారు. నారదుడు చెప్పిన మాటలు విన్న శంకరుడు దుఃఖ సముద్రంలో మునిగిన వాడై సతీదేవిని గూర్చి అనేక విధాలుగా ఆలోచిస్తూ విచారిస్తూ కోపంతో బ్రహ్మాండమంతా బద్దలయ్యేటట్టుగా భయంకరంగా హూంకరిస్తూ తన జటాజుటుల నుంచి ఒక జు జటని ఊడలాగి కైలాస పర్వతంలో నేలకేసి కొట్టాడు. ఆ జటలో నుంచి ప్రళయకాలంలో సంభవించే ఘన రుద్ర దేవతాకారంతో, కోటి సూర్యుల ప్రభావిలాసంతో, వికార స్వరూపంతో, ఆయుధాలతో కూడిన వేయి చేతులతో, పొడవైన దంతాలతో వీరభద్రావతారం ఉద్భవించింది. అతనితో పాటే అతని శక్తి భద్రకాళి కూడా ఆవిర్భవించింది. వాళ్ళిద్దరూ పరమేశ్వరుడికి నమస్కరించి కర్తవ్యాన్ని ఉపదేశించమని అడిగారు. వీరభద్రుడితో ఈశ్వరుడు, కుమార, గణములను వెంటబెట్టుకొని భద్రకాళితో కలిసి దక్ష ప్రజాపతి యజ్ఞవాటికకు వెళ్ళి ఆ యాగాన్ని ధ్వంసం చేసి యాగాన్ని చూస్తున్న వాళ్ళను కూడా అనేక విధాలుగా శిక్షించును, నిన్ను అడ్డగించిన వారు ఎవరూ ఉండరు అని ఆదేశించి పంపాడు. మళ్ళీ సతీ వినియోగంతో దుస్ వియోగంతో దుఃఖిస్తున్నాడు. వేయి సింహాలను పూనిచ్చిన రథాన్ని ఎక్కి చతురంగ బల సైన్యంతో ముప్పై కోట్ల రుద్రగణాలతో మహాభూత సముదాయాలతో కోపంగా బయలుదేరి వెళ్ళాడు వీరభద్రుడు. మృదంగాది శబ్దాలతో దిక్కులన్నీ మారుమ్రోగింపజేస్తూ ప్రళయకాల రౌద్రధ్వనులతో దక్షుడు యాగశాలకు చేరుకున్నాడు. సింహారథారూఢైన వీరభద్రుడు భద్రకాళీ సమేతుడై దక్షుడికి అపశకునాలు ఎదురవ్వడం, వీరభద్రుడు వీరవిహార విరాహ వీరవిహారం చేయడం, వీరభద్రుడు రాకను సూచిస్తూ జరగబోయేదాన్ని తెలియజేస్తూ అనేక విపరీతమైన సంఘటనలు జరిగాయి దక్షుడి యజ్ఞవాటికలో. సూర్యచంద్రులు కాంతిహీనులయ్యారు. ఆకాశంలో ఉండాల్సిన చుక్కలు నేల మీదకి రాలి పడుతున్నాయి. రక్తమే వర్షధారల్లాగా పడుతోంది.
కీటకాలు గాలిలో అటు ఇటు ఎగురుతున్నాయి. మిక్కిలి భయానకమైన వాతావరణం ఏర్పడింది యజ్ఞశాల ప్రాంతమంతటా. దక్ష ప్రజాపతికి ఎడమ భాగం అదురుతుంది. అగ్నిగుండంలో మిడతల సమూహాలు ఎగిరి పడిపోతున్నాయి. అగ్నుల్లోంచి పొగలొస్తున్నాయి. యజ్ఞశాలలోని ఋత్విక్కులంతా ఇదంతా చూసి దిక్కుచో దిక్కుతోచక తికమక పడుతున్నారు. ఆ భయంకరమైన ఉత్పాతాలకి వాళ్ళు పారిపోవడం ప్రారంభించారు. ఇదంతా చూస్తున్న దక్షుడు ఆశ్చర్యపోతున్నాడు. వీరభద్రుడు, అతడి సైన్యం, రుద్రగణాలు యజ్ఞవాటికలో ఉన్న వాళ్ళందరినీ అనేక విధాలుగా బాధలు పెడుతున్నారు. వీరభద్రుడు మహాగ్రంతో దక్షుడు తల నరికాడు. దక్ష దక్షిణాగ్నిలో ఉన్న పదార్థాలన్నింటినీ నాశనం చేశాడు. ప్రచండంగా నృత్యం చేస్తూ యజ్ఞశాలంతటా వీరవిహారం చేస్తూ యాగం విధ్వంసం చేసినందుకు భద్రకాళితో సహా ఆనందిస్తున్నాడు వీరభద్రుడు. ఇంతలో దక్షుడి భార్యలంతా వచ్చి శాంతించమని వీరభద్రుడిని స్తోత్రం చేశారు. యజ్ఞ సంహారం పూర్తి చేసిన వీరభద్రుడు తిరిగి వెండి కొండకి చేరుకొని శివుడి ఎదుట నిలబడి నమస్కరించారు. దేవతలు, మునులు మొదలైన వాళ్ళంతా వీరభద్రుడి వీరవిహారం గూర్చి విధాతతో విన్నవించుకున్నారు. విధాత వాళ్ళందరినీ వెంటబెట్టుకొని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వీరభద్రుడిని వీరభద్రుడి విక్రమాన్ని గురించి చెప్పి అతడి అట్టహాసాలను, దక్షుడు తల నరకటం మొదలైన విషయాలను వివరించాడు. శ్రీ మహావిష్ణువు వాళ్ళందరినీ వెంటబెట్టుకొని కైలాసానికి చేరుకున్నాడు. అప్పటికి శివుడు పరబ్రహ్మలో నారాయణ మంత్రాన్ని జపిస్తూ వీరభద్రాది రుద్రగణాలతో పరివేష్టితుడై ఉన్నాడు. శంకరుడితో శ్రీ మహావిష్ణువు, విచారాన్ని మాని కర్తవ్యాన్ని తెలుసుకో. దక్షుడు తాను చేసిన పాపాధికతలకు ఫలితాన్ని ఇప్పుడే అనుభవిస్తున్నాడు. దక్షుడి యాగం పూర్తి కాకపోతే లోకమంతా కరువు కాటకాలతో నశించిపోతుంది. కనుక లోకరక్షకుడివై నువ్వే అతడి యాగాన్ని పూర్తి చేయించి లోకాలన్నిటికీ శుభాలను సమకూర్చాలి అన్నాడు. విష్ణువు మాటలు అంగీకరించిన శివుడు రుద్రగణాలతో కలిసి అందరినీ వెంటబెట్టుకొని దక్షుడి యజ్ఞవాటికకు వెళ్ళి వీరభద్రుడిని వీరవిహారాన్ని తిలిగిచ్చి దక్షుడి శిరస్సు కోసం వెతికాడు. కానీ అతడి తల కనపడలేదు. అందువలన ఉత్తర దిక్కుగా నిద్రిస్తున్న ఏ జీవి తలనైనా తీసుకుని రమ్మని పంపించాడు. వాళ్ళు ఒక గొర్రె తలను తీసుకువచ్చారు. శివుడు ఆజ్ఞ ప్రకారంగా ఆ గొర్రె తలని దక్షుడు మొండానికి అతికించారు. వెంటనే దక్షుడు బ్రతికాడు. లేచి అగ్నిని మళ్ళీ రగిల్చి యథావిధంగా యజ్ఞాన్ని పూర్తి చేశాడు. త్రిమూర్తులు అక్కడ నిలబడ్డారు. శివుడు నిరా శివుణ్ణి నిరాదరించి దూషించి ఈ స్థితికి వచ్చానని విషయాలన్నీ జ్ఞాపకం చేసుకొని జ్ఞాపకం చేసుకొని తనని క్షమించమని వేడుకుంటూ శివుణ్ణి స్తోత్రం చేశాడు. శివుడు దక్షుణ్ణి క్షమించి వరాలిస్తాను అడగమన్నాడు. అప్పుడు దక్షుడు, శంకర, పార్వతీ సహితుడివై నువ్వు ఎల్లప్పుడూ ఈ దక్షవాటిలోనే నిలిచి ఉండి సకల భువనా భువనాలను రక్షించు అని ప్రార్థించాడు. ఆ కోరికను మన్నించి దక్ష యజ్ఞవాటికలో ఉన్న భాగంలో ఉండమని వీరభద్రుని నియమించి వరాలిచ్చి తిరిగి కైలాసానికి వెళ్ళి తపస్సులో మునిగిపోయాడు శివుడు. తరువాయి భాగం నెక్స్ట్ వీడియోలో తెలియచేస్తాను. Please subscribe my channel. Thank you.